చూడత్త మీ అమ్మాయి నన్ను వదిలేసి వాళ్ళ నాన్న హగ్ చేసుకుందని ఆదిత్య అయితే ఇంకా పద్మాలతో అంటూ ఉంటాడు. అందరు సంతోషంగా నవ్వుకుంటూ ఉంటాడు. అసలు ఆదిత్య ఆనంది కోసం ఏం చేశాడు ఏంటనేది ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. వీడియో నచ్చితే తప్పకుండా like and share and subscribe friends. Video skip చేయకుండా చూడండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. ఆనంది అయితే ఇంకా ఆదిత్య చెప్పిన మాటలకైతే అగ్రి అవుతుంది. అగ్రి అయ్యి ఆదిత్య గారు ఏం చెప్పినా నా కోసమే కదా చెప్పేది అని చెప్పి ఆనంది అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఆనందినైతే ఆదిత్య బాధ పెట్టకుండా ఆనందికి నచ్చినట్టు ఉంటాడనమాట. ఇంకా ఆనందికి అయితే నచ్చ చెప్తూ ఉంటాడు. ఆనంది అయితే ఇంకా ఆదిత్య గారు మీరు నా జీవితంలోకి వచ్చిన ఒక గొప్ప వ్యక్తి, ఎందుకంటే నేను బాధపడుతున్నప్పుడు నా బాధను చూసి మీరు ఆ బాధను తొలగిస్తారు. నేను సంతోషంగా ఉన్నప్పుడు నా సంతోషాన్ని ఇంకొకరు రెట్టింపు చేసి నన్ను సంతోషపెడతాడు. ఇదంతా మీ వల్లే ఆదిత్య గారు అని ఆనంది అంటూ ఉంటుంది. ఆనంది మరీ నన్ను పొగడు మాకు ఎక్కువగా అని చెప్పి ఆదిత్య అంటూ ఉంటాడు. ఇంక ఇంతలోకి అయితే సునంద ఆనంది ఆదిత్య ఇద్దరు రాండి భోజనం చేద్దామని చెప్పేసి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇంకా ఆనంది అమ్మ పిలుస్తుంది పదా అని చెప్పేసి ఆదిత్య ఆనంది ఇద్దరు అయితే భోజనానికి వెళ్తారు. ఇంకా భోజనానికి వెళ్ళగానే సునంద ఆదిత్య అందరు కూర్చొని శశికాంత్ అందరు కూర్చొని భోజనం చేస్తూ ఉంటాడు. అమ్మ ఆనంది ఈరోజు వంటలు అద్దరిపోయినాయి అమ్మ అని శశికాంత్ అంటూ ఉండగా ఆదిత్య అవును డాడీ ఈరోజు వంటలు చాలా బాగున్నాయని ఇంకా పని ఆవిడ పిలుస్తారు. ఈరోజు ఇంత బాగా వంట చేసావు ఏంది, నీ మనసు ఎటు మళ్ళిందని పని ఆవిడని పిలుస్తూ ఉంటే పని ఆమె అయితే అయ్య బాబుగారు ఈరోజు నేను వంట చేయలేదు అయ్యగారు అని చెప్పేసి పని ఆవిడ అంటూ ఉంటుంది. నువ్వు వంట చేయలేదా, మరి ఎవరు చేశారు అని చెప్పేసి ఆదిత్య అడుగుతూ ఉంటే ఇంకెవరు ఆనందమ్మే చేసిందని చెప్పేసి ఆదిత్య అంటూ ఉంటాడు. అవునా ఆనంది చేసింది, ఆనంది నీకు వంట కూడా వచ్చా అని చెప్పి ఆదిత్య అంటుంటాడు. ఏంటి ఆదిత్య గారు నాకు వంట రాదనుకుంటున్నారా, నాకు ఆ వంట మస్తు వచ్చు, నేను మా నాయనకి మా అమ్మకి నేనే చేసి పెడతానని చెప్పి ఆనంది అంటూ ఉంటుంది. ఇంకా ఆదిత్య కూడా అవును ఆనంది నీకు ప్రతి దాంట్లో నైపుణ్యం ఉంది అని ఆదిత్య మెచ్చుకుంటూ ఉంటాడు. రేయ్ నా కొడుక ప్రతి దాంట్లో మెచ్చుకోవటం కదరా, నా కోడలికి మంచి గిఫ్ట్ ఇవ్వని శశికాంత్ అంటూ ఉంటాడు. శశికాంత్ మాటలకి ఇంకా సునంద అయితే కలగజేసుకొని అవును నా కోడలికి ఖచ్చితంగా గిఫ్ట్ ఇవ్వాలి, అది నేనే ఇస్తానని చెప్పి సునంద అంటూ ఉంటుంది. సునంద నువ్విస్తావా గిఫ్ట్, ఏమిస్తున్నావు నీ కోడలికి అని చెప్పి శశికాంత్ అడుగుతూ ఉండగా నా కోడలికి ఏం గిఫ్ట్ ఇస్తాను అనేది నా కోడలు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండదని చెప్పేసి ఇంకా సునంద అంటూ ఉంటుంది. నీ కోడలు ఎక్స్పెక్ట్ చేయని గిఫ్ట్ ఏమిస్తున్నావు అని చెప్పేసి ఇంకా శశికాంత్ అంటూ ఉండగా మన ఆఫీస్ అడ్వకేట్ లీగల్ అడ్వకేట్గా ఆనందిని నియమిస్తున్నాను అనగానే ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. షాక్ అయిపోయి పైకి లెగుస్తుంది అనమాట. ఆనంది ఏంటి లేచావు, కూర్చో కూర్చో అని చెప్పేసి సునంద అంటూ ఉంటుంది. ఇంకా ఆనంది అయితే ఏం చెప్పాలో అర్థం కాక సైలెంట్గా పైకి లేచి అయితే నిలబడుతుంది. ఆనంది లేచి నిలబడటంతో ఇంకా సునంద అయితే ఏంటి ఆనంది అంటే సారీ అత్తయ్య గారు, మీరు అన్న మాటను నేను జీర్ణించుకోలేకపోతున్నానని ఆనంది అంటూ ఉంటుంది. నేనేమన్నాను ఆనంది అని చెప్పి ఇంకా సునంద అయితే ఇంకా అడుగుతూ ఉంటుంది. సారీ అత్తయ్య గారు, మీరు ఏమన్నారో మీకు అర్థం కాకపోయినా నాకు అర్థమైపోయింది. మన కంపెనీ లీగల్ అడ్వకేట్గా నేను ఉండటానికి నాకైతే ఇష్టం లేదు అత్తయ్య గారు అని చెప్పి ఆనంది అంటూ ఉంటుంది. ఆనంది నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా? ఆదిత్య నీ భర్త అయితే ఈ ఇంటి కోడలుగా నీ బాధ్యత, లీగల్ అడ్వకేట్గా ఎందుకు ఉండవు ఏంటి అని చెప్పేసి ఇంకా సునంద అడుగుతూ ఉండగా ఆనంది అయితే ఉండను అత్తయ్య గారు, ఎందుకంటే మీరు ఒకసారి మా బస్తీకి వచ్చి బస్తీని కబ్జా చేయాలని చూశారు గుర్తుందా అని చెప్పి ఆనంది అయితే గుర్తు చేస్తూ ఉంటుంది. ఇప్పుడు ఆ టాపిక్ ఎందుకు ఆనంది అని చెప్పేసి సునంద అంటూ ఉంటుంది. సునంద అన్న మాటకైతే ఆనంది ఇప్పుడే కావాలి అత్తయ్య గారు ఆ టాపిక్ ఆనంది అయితే అంటూ ఉండగా ఆనంది అవును అత్తయ్య గారు ఇప్పుడే తేవాలి ఆ టాపిక్, ఎందుకంటే అప్పుడు మీ అబ్బాయి లేరు, మీ అబ్బాయికి ఈ విషయం తెలియదు కదా, ఇప్పుడు మీరు నన్ను ఆఫీస్ అడ్వకేట్ లీగల్ అడ్వకేట్గా చేస్తే నేను మా నాయన తరపున పోరాడలేను, మా నాయన తరపున నేను నిలబడలేను, అందుకే అత్తయ్య గారు నేనైతే ఇప్పుడు ఆఫీస్ అడ్వకేట్గా అయితే ఉండలేను అని చెప్పి ఆనంది అంటూ ఉంటుంది. ఆనంది నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా అని చెప్పేసి సునంద అంటూ ఉంటుంది. నాకు బాగానే అర్థమవుతుంది అత్తయ్య గారు, సారీ అత్తయ్య గారు, నేనైతే లీగల్ అడ్వకేట్గా అయితే ఉండదలుచుకోవట్లేదు అని ఆనంది అయితే ఇంకా చేయగడిగేసి వెళ్ళిపోతుంది. ఎంత పొగరు అయితే లీగల్ అడ్వకేట్గా ఉండనని చేయగడుక్కొని వెళ్ళిపోతుంది. ఇంకా ఆనందికి ఎంత పొగరు, తినటానికి లేకపోయినా పొగరుకు మాత్రం ఏం తక్కువ లేదు, అంటే బస్తీ వస్తీ అనిపించుకుంది కదా అని చెప్పేసి ఇంకా సునంద అయితే నోరు జారుతుంటుంది. మమ్మీ ఏం మాట్లాడుతున్నావు మమ్మీ, ఆనంది గొప్పతనం నువ్వు ఇందాక మీటింగ్లో చూడలేదా, అసలు ఏం మాట్లాడుతున్నావు మమ్మీ అని చెప్పి ఆదిత్య అంటుంటాడు. నాన్న ఆదిత్య, ఇలాంటి బస్తీ వాస్తులు అవసరానికి నాన్న, తర్వాత వాళ్ళ అవసరం తీరిపోయినాక మనల్ని వదిలేస్తారని చెప్పి సునంద అంటూ ఉంటే, సునంద నీ నోటికి అద్దు ఆపు లేకుండా పోతుంది రోజు రోజుకి, ఆపు అని చెప్పేసి శశికాంత్ కూడా సునంద అరుస్తూ ఉంటాడు. ఏంటండి ఆపేది, అసలు తను ఎంత పొగరుగా వెళ్ళిందో తెలుసా అని చెప్పేసి ఇంకా ఆదిత్య అయితే ఆనంది వెనకే వెళ్తాడు. ఇంకా ఆనంది అయితే ఇంకా మంచం మీద పనుకొని బాధపడుతూ ఉంటుంది. నాన్న నేను మీకు ఇచ్చిన మాటని నేను నిలబెట్టుకోగలుగుతానో లేదో నాకైతే తెలీదు, మా అత్తగారు నా మాట నిలబెట్టుకోకుండా చేయటానికే ఇలా ఇదంతా చేస్తుంది నాన్న అని చెప్పి ఆనంది బాధపడుతూ ఉంటుంది. ఇంకా ఆనంది వెనకొచ్చిన ఆదిత్య, ఎందుకు ఆనంది ప్రతిదానికి బాధపడతావు, నీకు చెప్పాను కదా ప్రతిదానికి బాధపడొద్దని, పద ఇప్పుడు నేను మీ నాన్న దగ్గరికి తీసుకెళ్తానని ఆదిత్య అయితే ఇంకా ఆనందిని వాళ్ళ నాన్న దగ్గరికి అయితే తీసుకెళ్తాడు. వాళ్ళ నాన్న దగ్గరికి తీసుకెళ్ళి ఇంకా ఇదిగో సింహాద్రి గారు మీ కూతురు వచ్చింది అని చెప్పేసి ఆదిత్య అయితే గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఆ మాటకైతే సింహాద్రి చాలా కోప్పడుతూ ఉంటాడు. ఏం బిడ్డ ఏముందని మా దగ్గర తీసుకోవడానికి వచ్చినావు బిడ్డ అని చెప్పేసి సింహాద్రి అంటూ ఉంటాడు. ఏం తీసుకోవడానికి రాలేదు నాయన అనగానే ఇంకా ఆపండి మీ కూతుర్ని నిందించడం, మీ కూతురు మీ దగ్గర ఏం తీసుకోవడానికి అయితే రాలేదు, మీ కూతురు మీ బస్తీని కాపాడటానికి మా అమ్మతోనే పోటీ పడింది అని చెప్పేసి ఇంకా చెప్తూ ఉంటాడు.
ఇంకా ఆదిత్య అయితే జరిగిందంతా ఇంకా సింహాద్రితో చెప్తాడు. అవునా బిడ్డ, నిన్ను నేను తప్పుగా అర్థం చేసుకున్నాను బిడ్డ, నన్ను క్షమించు బిడ్డ అని ఆనందిని క్షమించమని అడుగుతుంటే, అయ్యో నాయన నువ్వు నన్ను క్షమించమని అడగటం ఏంటి నాయన, నేను నీ బిడ్డను నాయన అని చెప్పి ఆనంది అంటూ ఉంటుంది. ఆనంది అన్న మాటకైతే ఇంకా సింహాద్రి ఆనందిని దగ్గరికి తీసుకుంటాడు. ఆనంది అయితే ఇంకా సింహాద్రిని హగ్ చేసుకుంటుంది. హగ్ చేసుకోవడంలో చూసారా అత్తగారు, నీ కూతురు నన్ను వదిలేసి వాళ్ళ నాయన్ని హగ్ చేసుకుంటుంది, ఇది ఎక్కడి న్యాయం అత్తగారు అని చెప్పేసి ఇంకా ఆదిత్య అయితే అంటూ ఉంటాడు. ఆ మాట విన్న ఆనంది అయితే ఆదిత్యకి వెళ్ళి చూస్తూ నవ్వుతూ ఉంటుంది. ఇదంతా అయితే ఆనంది కలగంటూ ఉంటుంది. ఆదిత్య గారు నా కోసం ఇలా చేస్తే బాగుండు కదా అని కలగంటూ ఉంటుంది. మరి చూద్దాం ఆనంది కల నిజమవుతుందా లేదా అనేది నెక్స్ట్ వీడియోలో. సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియో స్కిప్ చేయకుండా చూసినందుకు ధన్యవాదాలు. Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకున్నంతవరకు బాయ్ ఫ్రెండ్స్.